Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe పొన్నగంటి కూర పెసరపప్పు కాంబినేషన్లో టేస్టీ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. పొన్నగంటి కూరను తినడం వలన కంటి చూపును, ఎముకలలోని బలాన్ని, చర్మ ఆరోగ్యాన్ని పెంచుతుంది. అలాగే బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న పొన్నగంటి కూరతో టేస్టీ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా హాఫ్ కప్పు వరకు పెసరపప్పును తీసుకొని పెసరపప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి 2 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి అరగంట పాటు పక్కన పెట్టండి. తర్వాత మీడియం సైజ్గా ఉన్న 6 పొన్నగంటి కూర కట్టలను తీసుకొని కాడలను మాత్రమే కట్ చేసి ఆకులను చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇదే విధంగా మీరు తీసుకున్న పొన్నగంటి కూరను మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఏదైనా కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో కట్ చేసి పెట్టిన పొన్నగంటి కూరను వేసి 1 స్పూన్ సాల్ట్, పొన్నగంటి కూర మునిగేంత వరకు వాటర్ని పోసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి పొన్నగంటి కూరలోని ఎక్స్ట్రా వాటర్ మొత్తం పోయేలా బౌల్లో వేసి పెట్టండి. కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, 2 తుంపిన ఎండుమిర్చి, కచ్చా పచ్చాగా దంచిన 5 నుంచి 6 వెల్లుల్లి, 3 రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేయండి. కరివేపాకు కాస్త ఫ్రై అయిన తర్వాత రౌండ్గా కట్ చేసిన కారానికి సరిపడా పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పసుపు కలిసేలా పోపుని ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టిన పొన్నగంటి కూర నానబెట్టిన పెసరపప్పులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తం పోయేలా జల్లిలో వేసుకొని కర్రీలో వేయండి. పెసరపప్పు వేసిన తర్వాత పోపు కలిసేలా కర్రీని మొత్తం ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల వరకు ఉడకనివ్వండి. పెసరపప్పు ఆల్రెడీ నానిపోయింది గనక ఉడకడానికి తక్కువ టైం పడుతుంది. పెసరపప్పు చక్కగా ఉడికిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి కలిపి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పొన్నగంటి కూర పెసరపప్పు ఫ్రై రెడీ.
ఇలా రెడీ అయిన కర్రీ రైస్, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పొన్నగంటి కూరను మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.